Macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తుంది. న్యాయస్థానం ఇచ్చిన గడువు ఇవాల్టితో ముగియనుండడంతో ఆయనను అరెస్టు చేసే అవకాశం ఉంది. పోలింగ్ సందర్భంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రం ఈవీఎంల ధ్వంసం కేసుతో సహా 3 హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో అరెస్టును తప్పించుకునేందుకు పిన్నెల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. అయితే పోలింగ్ ఘర్షణలు, దాడుల కేసులో అరెస్టుకు భయపడిన పిన్నెల్లి సోదరులు గతంలో పోలీసులు కళ్ళు కప్పి పారిపోయిన నేపథ్యంలో ఈసారి ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ఎస్పీ ఆదేశాలతో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇంటి చుట్టూ పోలీసులు మఫ్తీలో పరారు కాస్తున్నారు. అయితే హైకోర్టు ఇచ్చిన గడువు ఇవాల్టితో ముగియనున్న నేపథ్యంలో పిన్నెల్లి అరెస్టు మీద రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం పిన్నెల్లి నర్సరావుపేటలోని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నివాసంలో ఉండడంతో ఆ ఇంటి బయట పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. మఫ్తీలో పోలీసులు పహారు కాస్తున్నారు. మరోసారి పిన్నెల్లి తప్పించుకోకుండా ఉండేందుకు ఇంటి వద్ద గట్టి నిఘా పెట్టారు పోలీసులు. పోలింగ్ ఆ తర్వాత జరిగిన ఘటనలతో పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. ప్రస్తుతం కూడా పల్నాడు ప్రాంతమంతా హై అలర్ట్ కొనసాగుతుంది. వ్యాపార దుకాణాలను మూసివేస్తున్నారు. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ ఇక ఖాయమని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక పిన్నెల్లి అరెస్టుకు సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి వీరస్వామి ఫోన్ ద్వారా అందిస్తారు. వీరస్వామి, చెప్పండి.
శివాని, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అరెస్టు రంగం సిద్ధం చేశారు పోలీసులు. ఇప్పటికే ఈవీఎం ధ్వంసం, 3 హత్యాయత్నం కేసుల్లో మాత్రం బెయిల్ మంజూరు చేసింది. 6 తారీఖు వరకు ఎలాంటి అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి కొన్ని షరతులతో కూడిన విషయం కూడా హైకోర్టు ధర్మాసనం మాత్రం ఇవ్వడం జరిగింది. దీంతో మాత్రం అతన్ని అరెస్ట్ చేయలేదు. ఈ రోజు ఉదయం 10 గంటల వరకు అతన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి చెప్పడంతో ఈ నేపథ్యంలో పోలీసులు మాత్రం అతన్ని అరెస్ట్ చేయలేదు. మరికొద్ది సేపట్లో మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసు విషయంలో కూడా విచారణ కొనసాగించే అవకాశం ఉంది. దీని మీద కూడా ఇరువైపు నుంచి కూడా వాదనలు వినే అవకాశం ఉంది హైకోర్టు. దీనికి సంబంధించి కూడా ఇరు తరపున వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వనుంది అని చెప్పేసి మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. గతంలో చూసుకున్నట్లయితే మాత్రం మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులు కళ్ళుగప్పి తెలంగాణ రాష్ట్రానికి పరారైన నేపథ్యంలో ఇప్పుడు కూడా అలాంటి ఘటన మరోసారి పునరావృతం కాకుండా అదేవిధంగా చూసుకున్నట్లయితే మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రోజు ఎస్పీ మల్లికా గారు ముందు మాత్రం సంతకాలు చేయాలి. ఈ రోజు సంతకాలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా చూసుకుంటే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఇక్కడి నుంచి కూడా పోలీసులు కళ్ళుకప్పి వెళ్తారని చెప్పేసి భారీగా మాత్రం అక్కడ పోలీసులు మోహరించిన పరిస్థితి నెలకొంది. కొందరు పోలీసులు కూడా మఫ్టీలో ఉండి అతన్ని ఆరా తీస్తున్నారు. అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, అదే విధంగా చూసుకున్నట్టు మాత్రం ఏం తింటున్నాడు అని చెప్పేసి ఆ విధంగా లోతుగా కూడా విచారణ కొనసాగుతుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా మరికొన్ని విషయాల్లో చూసుకున్నట్టు మాత్రం కింది స్థాయి నేతలతో కూడా కొంతమంది కూడా పోలీసు ఉన్నతాధికారులు టచ్ లో ఉన్నారు. ఎందుకు అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం చేస్తారు అని చెప్పేసి దానికి సంబంధించిన కూడా వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఇప్పటికి మాత్రం 11 గంటలకి కోర్టు ఏం తీర్పిస్తుంది, ఇప్పటికే కోర్టు బెయిల్ మంజూరు చేసింది కాబట్టి బెయిల్ మంజూరు అయిపోయింది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే తర్వాత ఏం జరుగుతుంది, అతన్ని అదుపులోకి తీసుకోండి, దానికి సంబంధించి కూడా వివరాలు సేకరించి కోర్టు ముందు హాజరుపరుస్తారా లేకపోతే అరెస్ట్ చేసి రిమాండ్ కి తరలిస్తారా అని చెప్పేసి మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. మనకున్న తాజా సమాచారం మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పూర్తవుతుంది కాబట్టి కోర్టు వాదనలు ఉన్నాయి. ఇప్పటికే 3 హత్యాయత్నం కేసు, ఈవీఎం ధ్వంసం కేసులో నిందితులుగా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా పోలీసులు అదుపులో తీసుకొని విచారణ చేసిన తర్వాత కోర్టు ముందు హాజరుపరిచే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే మాత్రం మాచర్ల సంబంధించి గురజాల కోర్టు ఉంటుంది. గురజాల కోర్టు తరలించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయంటున్నారు. కాబట్టి అక్కడ ఎక్కువగా సంబంధించి పల్నాడు సంబంధించిన ఘటనలో దాడులు పాల్పడిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇతను మాజీ ఎమ్మెల్యేగా పనిచేశాడు కాబట్టి దీనికి సంబంధించి కూడా అక్కడ కూడా ఇప్పటికే అక్కడ ఉన్న జైల్లో కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి గుంటూరుకి తరలించే అవకాశాలు ఉన్నాయని మనకున్న సమాచారం అందుతుంది. ఏది ఏమైనా కానీ 11 గంటలకు కోర్టు ఏ విధంగా తీర్పిస్తుంది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చూసుకుంటే మాత్రం కోర్టు ఇలాంటి కేసుల్లో ఎక్కువగా అదుపులో తీసుకోండి, చట్టం తన పని తాను చేసుకుపోవాలి అని చెప్పేసి కోర్టు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది కూడా రాజకీయ విశ్లేషకులు వెల్లడిస్తున్న పరిస్థితి. దీని మీద కూడా భారీగా ఉత్కంఠ రేగుతున్న పరిస్థితి నెలకొంది. ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Shivani.
Thanks for the updates Veeraswamy.